తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to SumanTV. నేను Padmini. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు, స్పిరిచువల్ హీలర్ శ్రీమతి Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే Padmini.
అక్క, కొన్ని ఏంజల్స్ చాలా సిగ్నిఫికెంట్ రోల్ ని ప్లే చేస్తాయి if at all మనం ఇన్వైట్ చేస్తే అని మీరు పలుమార్లు చెప్పారు.
హ్మ్.
Nitika చాలా బ్యూటిఫుల్ నేమ్.
<giggles>
Nitika గురించి చెప్పండి అక్క, ఒక్కసారి వినాలి అని అనుకుంటున్నాను.
ఆ! తప్పకుండా చెప్తాను Padmini. అయితే ఇక్కడ నితికాని మనం ఏంజల్ అనమన్నమాట.
ఏంజల్ కాదా?
ఏంజల్ కాదు, స్పిరిట్. స్పిరిట్ అనేసరికి జనాలందరికీ భయం అనిపి
స్పిరిట్ అంటే భయం వేస్తుంది, నాకే వేసేస్తుంది స్పిరిట్.
స్పిరిట్ కొన్ని మంచి స్పిరిట్స్ కూడా ఉంటాయి Padmini. అయితే కొన్ని కొన్ని రూపాంతరం చెందవన్నమాట. అంటే ఒక ఆత్మగా ఉండిపోతూ అవి శరీరంలోకి అలా ప్రవ అలా వెళ్ళిపోతే ఏంజల్స్ are different, దేవతలు డిఫరెంట్. మళ్ళీ వాటికి వాళ్ళకి ఒక రూపం అనేది ఆ డిఫరెన్స్ వేరు. స్పిరిట్ అంటే ఏంటి అని అంటే చాలా మంచి ఎనర్జీస్ ఉంటాయి, అలాగే కొన్ని బ్యాడ్స్ ఉంటాయి.
బ్యాడ్ స్పిరిట్స్ కూడా ఉంటాయి.
ఈ స్పిరిట్ ఏంటంటే ఎనర్జీ మనీ అబండెన్స్కి యూజ్ చేసే ఎనర్జీ అన్నమాట స్పిరిట్. అట్లా అంటే మరి స్పిరిచువల్ అనడానికి కూడా నువ్వు భయపడాలి.
ఆహా, ఓకే. స్పిరిచువల్లో కూడా స్పిరిచువాలిటీ,
ఆధ్యాత్మికత అంటే ఇంగ్లీష్లో ఏమంటారు? స్పిరిచువల్గా అంటారు. అంటే ఏంటి?
స్పిరిచువల్ కరెక్టే అక్క.
స్పిరిట్తోనే స్టార్ట్ అయింది కదా మరి. అంటే ఏంటి అని అంటే ఒక రకమైన ఎంతూజియాజం అన్నమాట. ఇప్పుడు ఆధ్యాత్మికత అంటే ఏంటి అని అంటే some sort of enthusiasm to go to the destiny destiny of the God, to అంటే పయనించాలి భగవంతుడి అండదండల్లో, ఆయన దారిలో పయనించాలి అనే ఉత్సాహం అన్నమాట. That's the spirit అంటే, అవునా కాదా?
<laughs> ఓకే.
సో ఈ మనీకి సంబంధించిన ఫుల్ ఎనర్జీ అంతా కూడా ఈ నితికాలో ఉంది అని మనం గుర్తుపెట్టుకోవాలి.
బాబా బా
ఓకే, how the things అంటే ఎట్లా వెళ్తుంది నీతి కాదు అంటే ఆవిడకి చాలా ఇష్టం అంట అబండెన్స్ ఎవరికైనా ఇవ్వాలి అని అంటే, అలాగే సమృద్ధిగా, అలాగే ఎవరికన్నా చెప్తే కూడా చాలా ఇష్టం అంట.
అవునా, సమృద్ధిగా ఏదైనా ఇవ్వాలి.
నువ్వు స్పిరిట్ నితికాని అడుగు డబ్బు కావాలి అని చెప్పి నేను చెప్తే ఆవిడకి చాలా ఇష్టం అంట.
అవునా?
నీకు నీ నీ గురించి నేను నలుగురికి చెప్తానమ్మా, నాకు పని అయ్యేటట్టు చూడు డబ్బు విషయము అని అంటే తప్పకుండా పని చేస్తుంది.
<laughs> ఓకే ఓకే
అర్థమైందా? సో ఆ నితికాని మనం ఎట్లా ప్రే చేయాలి అని అంటే, ఒకటి నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను, Nitika magic begin now, that gives a very good result అనమాట.
okay.
చాలా బాగా రిజల్ట్ మనీకి సంబంధించి.
మనీకి సంబంధం.
అలాగే మీరు ఇందాక చెప్పాను కదా, నలుగురికి చెప్తానని దండం పెట్టుకోవాలి, Nitika మ్యాజిక్ బిగిన్ now అనేది దండం పెట్టుకోవాలి. అలాగే ఇటాల్ ఇటాలియన్ స్విచ్ వర్డ్కి కూడా చాలా ఫేమస్ ఉన్నాయి స్విచ్ వర్డ్స్. అందులో ఏంటంటే లిరాష్ తాసా వేఫావే Nitika,
లిరాష్ తాసా వేఫాబే Nitika.
లిరాష్ తాసా వేఫావే Nitika.
చాలా బాగా పనిచేస్తుంది ఈ స్విచ్ వర్డ్ కూడా. అయితే మీకు ఇదివరకు ఎప్పుడు ఎవరు చెప్పని Nitika ప్రేయర్ గురించి కూడా ఇప్పుడు నేను చెప్తాను అబండెన్స్ కోసం ఈ వీడియోలోనే.
ఈ వీడియోలో. అంతకన్నా ముందు ఇక బ్యాచ్ ఒకటి ఉంటుంది కదా, ఇది మనది కాదు, మనం రెడీ అయిందేమో సాంప్రదాయబద్ధంగా రెడీ అయ్యాము, చెప్పేమో వెస్ట్రన్ది చెప్తున్నాం, క్వైట్ కాంట్రడిక్షన్ ఇక్కడే ఉంది. How do you address it? <laughs> ఏం చెప్తారు?
భగవంతుణ్ణి పూజించడానికి, ఆయన గురించి తలుచుకోవడానికి ఈ భాష మాత్రమే అనడానికి ఏం లేదు. ఏ భాషలో అయినా సరే, ఏ భాషలో అయినా సరే భగవంతుణ్ణి పూజించవచ్చు.
మరి ఈయన భగవంతుడు కాదు కదా, అందున మన భగవంతుడు కాదు కదా.
భగవంతుడు కాకపోతే దూతలు పక్కన జయ విజయులు ఉంటారు, వాళ్ళు దేవుళ్ళ? వెంకటేశ్వర స్వామి దగ్గర జయ విజయులు ఉంటారు, వాళ్ళు దేవుళ్ళు ఏం కాదు కదా, అవునా కదా?
అవును.
అమ్మవారి దగ్గర పోతురాజు ఉంటాడు, దేవుడు ఏం కాదు కదా. <laughs> అలానే స్పిరిట్స్, ఏంజల్స్ కూడా <laughs> దేవతలు, ఎలిమెంట్స్.
ఓకే.
మనకు బాగా తెలిసింది ఫైవ్ ఎలిమెంట్స్, వాటికి సంబంధించిన దేవతలు. మనకి తెలియని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఎవరు వాళ్ళు, ఏంటి, మనం ఎట్లా ఒక్కొక్కళ్ళ గురించి ఒక్కొక్కసారి మనకు తెలుస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఇవాళ అనిపించింది నాకు, నేను ఇంకా అసలు ఫ్రెషప్ కూడా కాలేదు, నెలకొకసారి తిరుపతి వెళ్ళాలి, నెలకోసారి మెట్లెక్కి వెళ్ళాలి ఆయన దగ్గరికి అని అనిపించింది. మరి అప్పుడు స్నానం కూడా చేయలేదు, అదేంటని అనుకున్నా. పవిత్రత అనేది మనసులో ఉండాలి, శారీరకంగా కాదు. ముందు ఆయన దగ్గర ఆయన ఆయన గురించి ఇవాళ ఇలా మనం చేద్దాం, ఇంత బాగా రెడీ అవుతున్నాం అన్నప్పుడే మనసు అనేది అంత బాగా రెడీ అవుతుంది ఇవాళ అని మనసు చాలా సంతోషపడి దిశానిర్దేశం చేసింది, స్ఫురణకు తీసుకొచ్చాను అనుకుంటా నేను. అర్థమైందా? సో భగవంతుడి విషయంలో నువ్వు ఎప్పుడు ఎలా ఏ భాషతో ఎక్కడ అనేది ఏమాత్రం ఆలోచించద్దు.
ఎలా అయినా మనం చేయొచ్చు మరి మనది అదే ప్రొవోక్ చేయటం చూస్తే మనది కాదు.
ఎలా అయినా సరే చేయొచ్చు. మొన్న మనం చెప్పుకున్నాం చూడు, కా మనది కాదు
బాబా బాబానే ఎన్ని మాటలు అంటున్నారో వింటున్నాం కదా.
ఆ మనది కాదు. చుడిదార్ మీద చున్నీలు చుట్టుకోవడం మనది కాదు. ఆ చుడిదార్ మీద ఒక చున్న చీర ఇట్లా వేసుకొని, పట్టు చీర ఇట్లా వేసుకొని నేతన్నలకి నేను సపోర్ట్ చేస్తున్నాను అన్నము మనది మనది కాదు.
అవును.
అవునా కాదా?
అవును.
ఏది మనది కాదు, ఏది మనది కాదు.
అవును.
మనది ఏది, మనది ఏమిటి చెప్పు?
యూట్యూబ్
యూట్యూబ్ మనదా?
<laughs>
మన మన ఇండియన్స్ దా కాదు కదా. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో భగవంతుడు అనేది మొత్తం. అంటే ఇంకా నాకేమనిపిస్తుంది తెలుసా, వసుదైక కుటుంబం చేయాలి అని చెప్పి ఈ ఎనర్జీని మొత్తం, అంటే ఎక్కడైతే మనకి మొబైల్స్ ఉన్నాయో టెక్నాలజీని అంతా కూడా వసుదైక కుటుంబం చేయాలని నిర్ణయించుకున్నాడేమో. లేకపోతే ఎక్కడో కాంబోడియాలో దాన్ని ఏమంటారు శివలింగం ఉందని చెప్పి ఎలా తెలుస్తుంది? ఎక్కడో చెరువు ఎండిపోతే అక్కడ శ్రీచక్రం ఉందండి ఇసుకలో అని చెప్పి మనకి ఎట్లా తెలుస్తుంది?
అవును.
మరి అక్కడ నీది కాదు, ఆ ప్లేస్ నీది కాదు, ఆ ఫోటో శ్రీచక్రం నీకు కనపడుతుంది, నువ్వు దండం పెట్టుకుంటావా లేదా?
పెట్టుకుంటా.
ఎక్కడో నువ్వు రేపు ఎప్పుడన్నా నువ్వు ఈ మాటలు మాట్లాడే వాళ్ళే ఏ యుఎస్కు వెళ్ళారనుకో, అక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తారా వెళ్ళరా?
వెళ్తారు.
మనది కాదు, మన పిచ్చిబగ్లో ఉన్న వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్దాం అంటే అబ్బబ్బబ్బ మనది కాదు, మనం కట్టలేదు, మన దేవుడు అక్కడ తిరుపతిలో ఉన్నాడు, మేము తిరుపతిలో ఉంటామని వెళ్ళరు కదా.
హ్మ్.
అవునా కాదా?
ఎక్కడైనా దండం పెట్టు.
అవన్నీ వద్దండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ మనసుకి మీకు మీకండి అప్పు ఉంది,
ఎగ్జాక్ట్లీ, మీది కష్టం.
మీకండి ఆర్థిక ఇది ఉంది, అది తీర్చుకోండి మీరు ముందు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ స్పిరిట్ నితికాకు కూడా బొట్టు పెట్టేసేయండి, తప్పేం లేదు.
పెట్టండి, అందంగా ఉంటుంది.
<laughs> మన మన సాంప్రదాయంలో మనం ఎలా చేసుకోవాలి అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఇంకా
నాకు ఒక్కొక్కసారి ఇండో వెస్ట్రన్ వేర్ అని వేస్తుంటారు, భలే సంతోషం అనిపిస్తుంది. పిల్లలకి అది వేస్తే ఎథ్నిక్ వేర్ అని చెప్పి ప్రశాంతంగా ఉంటారు, ఏదో గుచ్చుకుంటోంది చేస్తుంది అన్నట్టుగా కాకుండా అలాగే మనం ఎథ్నిక్ వేర్ వేసుకున్నట్టుగా కూడా ఉంటుంది.
అవును,
కాబట్టి మనది కాదు అని అనుకోకండి, ఓకేనా?
యా, <laughs> చేసేయడమే ఎంతసేపు, ఇది మంది కాదు, దీని చేయొద్దు దీని చేయొద్దు ఇట్లా చెప్పే వాళ్ళందరూ కూడా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళ సమస్యలన్నీ తీర్చేయాలి ఫస్ట్.
సో ఇటలీకి చాలా మంది కాదు. వాసుదేవానంద సరస్వతి స్వామి వారు ముస్లిమ్స్ వస్తే మనది కాదు అనలేదు, వాళ్ళ కల్మాలు చెప్పి ఇలా పూజించండి, మీకు ఖురాన్లో ఈ కల్మా ఉందని చెప్పి పంపించారు.
టెంబే స్వామి బై.
అలాగే పరమాచార్య గారు క్రిస్టియన్స్ ని చేకూ హక్కును చేర్చుకున్నారు, అలాగే ముస్లిమ్స్ ని హక్కును చేర్చుకున్నారు. మీకు ఇంకేం కావాలి? మనది కాదు అనడానికి ఏది లేదు, అంతా మనదే.
అసలు వాళ్ళని ఎందుకు ద్వేషించాలి మనం? ఏమిటి దానివల్ల ఉపయోగం?
గాలే మనది కాదు, భగవంతుడు ఇచ్చింది, పీల్చకండి అని చెప్పండి.
అసలు వాళ్ళని ముస్లిమ్స్ ని కానీ క్రిస్టియన్స్ ని
ఇప్పుడు ఈ గాలి ఉందనుకోండి, మొత్తం సర్వాంతర్యామి కదా, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎట్లా జనరేట్ అవుతుంది, ఎక్కడికి వెళ్ళిపోతుంది ఎవరికి తెలుసు? ఆ కంట్రీ నుంచి వచ్చింది, ఏ రిలీజియన్స్ వాళ్ళు ఊపిరి పీల్చి వదిలేశారు, మరి మీరు పీల్చకండి, సింపుల్ కదా. సో అట్లాంటివి ఏం పెట్టుకోకండి. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, భగవంతుడు అనే వాళ్ళకి ఎప్పుడైతే బ్యారియర్స్ పెడతారు, భగవంతుడు అనే ఆయనకి no you are not entered in this range అని చెప్పి పెడతారో, పులైనా సరే టెరిటరీని ఉపయోగించుకుంటుంది. ఆ టైం దానికి వచ్చేటప్పటికి హైనాలకి హైనాలకి ఆహారం అవుతుంది. దాని టైం అంతా అయిపోయిన తర్వాత ముసలిది అయిపోతుంది, కూర్చుంటుంది, లేవలేదు. హైనాలు వచ్చి హైనాలు వచ్చి వెనక నుంచి పీక్కు తింటూ ఉంటాయి
హైనా కూడా చంపేస్తాయా? బాబా
అనుకుంటున్నారు మీరు. కాబట్టి అట్లా ఎప్పుడు కూడా బ్యారియర్ కానీ టెరిటరీస్ కానీ మనం నిర్మించుకోకూడదు భగవంతుడి విషయంలో అనేది గుర్తుపెట్టుకోండి. మీకు మనసుకి నచ్చింది చేయండి, అలా అని రిలీజన్ మారిపోకండి, అది కన్న తల్లిని మార్చమని ఎవ్వరూ చెప్పరు, ఓకేనా?
మారమని ఎవరు చెప్పరు. కరెక్ట్ కరెక్ట్ రైట్. ఇవి అయితే వాళ్ళ ఎవ్వరు చెప్పంది ఎప్పుడు వినంది చెప్తారన్నారు కదా, ఇదే Nitika గురించి చెప్పండి.
Nitika గురించి చెప్తాను తప్పకుండా. Spirit Nitika, open the gates of abundance, money flows to me, I welcome financial miracles now. Thank you, thank you, thank you. మీరు చూడండి, మళ్ళీ ఇంకోసారి కూడా చెప్తాను. Spirit Nitika, open the gates of abundance, money flows to me, I welcome financial miracles now. Thank you, thank you, thank you.
ఎంత బాగా పనిచేస్తుంది అని అంటే నితికాది, ఒకళ్ళు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని నాకు ఇట్లా డబ్బులు కావాలమ్మా, పిల్ల పెళ్ళి ఉంది అని చెప్తే నితికాకి ప్రేయర్ చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత అమౌంట్ వాళ్ళకి అందింది. కరెక్ట్గా ఇంకొక వన్ వీక్లో పెళ్ళి అనగా ఆ అబ్బాయి గురించి విషయాలు తెలిసి ఆ పెళ్ళి ఆగిపోయింది.
బా
మనీ సర్దుబాటు చేయడం కాదు, ఆ మనీని సక్రమంగా ఖర్చు పెట్టే విధంగా కూడా చూస్తుంది Nitika. నాకు అప్పుడు అర్థమైంది.
బాబా
అబ్బాయి ఏదో వేరే ఆల్కహాల్కి కానివ్వండి, ఇంకా ఎక్కువగా వేరే వాటికి అలవాటు పడ్డాడు, హోష్లో ఉండడు రాత్రి అయితే అని చెప్పి అర్థమయ్యి వీళ్ళకి తెలిసి ఆ మ్యారేజ్ ఆగిపోయింది.
బాబా
అసలు చూడండి, డబ్బు అందిందమ్మా కానీ ఏంటో అర్థం కాలేదంటే, ఎందుకమ్మా ఆ డబ్బుతో పిల్లల జీవితం ఇది చేయకుండా మంచిగా జరిగింది కదా, మళ్ళీ మంచి సంబంధం చూడండి దొరుకుతుందని చెప్పడం జరిగింది అనమాట.
డెఫినెట్లీ
అది సో మీకు అందిన డబ్బు సరిగ్గా సక్రమమైన రూపంలో ఖర్చు పెట్టే విధంగా కూడా Nitika spirit Nitika హెల్ప్ చేస్తుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
మీరు చేయవలసిందల్లా మీకు డబ్బు వచ్చిన తర్వాత నలుగురికి ఆవిడ గురించి చెప్పడం అనమాట.
ఓకే, ఇది ఎలా ప్రేయర్ ఎప్పుడెప్పుడు చేయాలి, ఎలా చేయాలి ఒకసారి చెప్పండి.
అది మార్నింగ్, మధ్యాహ్నం, నైట్ మీకు అన్ మీకు కుదిరినప్పుడల్లా అనుకోండి, మీకు డబ్బు అందేదాకా అనుకోండి, తప్పకుండా అందుతుంది.
ఎన్నిసార్లు? ఒక్కసారి సరిపోతుందా?
ఒక్కసారి ఒక్కసారి చాలు.
బ్యూటిఫుల్ అక్క, చాలా చక్కగా తెలియజేశారు. ఖచ్చితంగా Nitika హెల్ప్తో ఆర్థికపరమైన ఇబ్బందులు తాళలేకపోతున్నామని చెప్పేవాళ్ళు ఉంటూనే ఉంటారు పాపం. సమస్యలు తీరాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి. అందుకని పరిపరి విధాలుగా పరిపరి మార్గాలలో ఏముంది మార్గం అని చెప్పడానికి అడగడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను, మీరు చెప్తూ ఉంటారు.
<chuckles>
సో హెల్ప్ తీసుకోండి, సమస్యల నుంచి బయటపడండి. రైట్ అక్క, thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.